Hi Ramu.
Hi. మీరెవరో నాకు గుర్తులేదండి.
మర్చిపోయావా? మర్చిపోయినట్టు నటిస్తున్నావా?
మీరెవరో నాకు తెలీదు. ఎందుకు నా వెంట పడుతున్నారు?
ఎంత మారిపోయావు రాము, నన్నే గుర్తుపట్టలేదా?
ఎవరో తెలిస్తే కదా గుర్తుపట్టడానికి, ఎప్పుడైనా చూస్తే కదా మర్చిపోవడానికి.
వద్దు రాము, నా మీద కోపం ఉంటే నీ ఇష్టం వచ్చినట్టు కొట్టు, నీ కౌగిల్లో ఊపిరాడకుండా బిగించి చంపేయ్, అంతేగాని నేనెవరో తెలియనట్టు మాట్లాడుకు.
Excuse me.
Just minute. చెప్పు రాము, చెప్పు, నా తప్పేమిటో చెప్పు, నేను నీకేం ద్రోహం చేశానో చెప్పు.
Hello, excuse me, ఎవరు మీరు?
సాక్షి, అగ్ని సాక్షి. ఇంకా ఏమైనా కావాలంటే మా ఆయన అడిగి తెలుసుకో. మాట్లాడవే రాము, మనది ఏడడుగుల బంధం కాదు మర్చిపోవడానికి, మూడు ముళ్ళ ముచ్చట కాదు తెంచేసుకోవడానికి, మూడు యుగాల అనుబంధం. రాము,
రాము, ఈవిడ మీకు తెలుసా?
నాకు తెలీదు, ఈడెవరో నాకు తెలీదు. ఇందా నుంచి చెప్పేస్తుంది.
రాము, అది కాదు, ప్లీజ్ నా మాట విను.
ప్లీజ్ చూడండి, తనకి తెలీదు అన్న తర్వాత ఏమిటి న్యూసెన్స్?
నో, ఇది న్యూసెన్స్ కాదు madam. He's my life, he's my love, he's my lust. చెప్పు రాము, నాలో ఏం లేదని కాదంటున్నావు, నాలో లేనిది ఏది ఈ అమ్మాయిలో ఉందని వెంట పడుతున్నావు? చెప్పు Ramu, please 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 tell me tell me tell me please Ramu. Shut up.
చూడండి మేడం, మీరు పబ్లిక్ లో న్యూసెన్స్ చేస్తున్నారు.
మీకేం చెప్పినా అర్థం కాదు.